హలో ఫ్రెండ్స్, ఒక బ్రిడ్జ్ గుట్కా వల్ల కూలిపోబోతుంది. ఆ బ్రిడ్జ్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ బ్రిడ్జిని 1943లో కోల్కతాని హౌరాని కలపాలని దీన్ని నిర్మించారు. అందుకే దీనికి హౌరా బ్రిడ్జ్ అని పేరు వచ్చింది. ఈ బ్రిడ్జ్ ప్రపంచంలోనే క్యాంటిలివర్ బ్రిడ్జ్గా మంచి పేరు పొందింది. వరల్డ్ వార్ 2 టైంలో జపాన్కి సంబంధించిన బాంబులు పడ్డా ఈ బ్రిడ్జ్ కొంచెం కూడా కూలలేదు, కొంచెం కూడా డ్యామేజ్ కాలేదు. బట్ కాకపోతే కేవలం 5 రూపాయల గుట్కా ప్యాకెట్ వల్ల ఈ బ్రిడ్జ్ కూలిపోబోతుంది. ఇంత స్ట్రాంగ్గా ఉన్న బ్రిడ్జ్ స్టీల్ మొత్తం కరిగిపోతుంది అని 2013లో సైంటిస్టులు గమనించారు. జనాలు ఇటు నుంచి అటు క్రాస్ చేస్తున్నారు. వీరు ఊరికేనే నడవట్లేదు. నోట్లో గుట్కా వేసుకొని తుపుక్ తుపుక్ అంటూ ఎక్కడ పడితే అక్కడ ఉంచడం వల్ల ఈ ఉంచిన గుట్కాలో సాల్ట్ కానీ లైమ్ కానీ కలిసి సలైవా కానీ ఉండడం వల్ల ఇది అంత యాసిడ్గా మారి ఆ ఇనుముని కరిగిస్తుంది. దీనికి ఆల్టర్నేట్గా దానిపై బ్రిడ్జి స్టీల్ మీద గ్లాస్ ఫైబర్ని ఏర్పాటు చేశారు. ఫ్రెండ్స్, ఒక గుట్కా వల్ల ఒక బ్రిడ్జ్ కూలిపోబడుతుంది. మరి మనిషి కడుపులో ఏమవుతుందో మీరే ఊహించుకోరి. ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే like, share and subscribe and follow చేయడం మాత్రం మర్చిపోకండి.